నమస్తే, welcome to A one T V Telugu News. Update చూద్దాం. జన సూరజ్ పార్టీ ఘోర పరాజయం తర్వాత ప్రషాంత్ కిశోర్ మొదటిసారి స్పందించడం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. బీహార్లో రెండు వందల నలభై మూడు స్థానాల్లో రెండు వందల ముప్పై ఎనిమిది సీట్లలో పోటీ చేసినా ఒక్కటి కూడా గెలవలేకపోవడం పార్టీకి పెద్ద దెబ్బగా మారింది. ఈ వైఫల్యానికి పూర్తిగా తనే బాధ్యత వహిస్తున్నానని కిశోర్ స్పష్టం చేశారు. ప్రజలకు ప్రత్యామ్నాయ రాజకీయాన్ని ఇవ్వాలనే లక్ష్యంతో పార్టీని నెలకొల్పినప్పటికీ ఇంకా ఆ నమ్మకం ప్రజల్లో బలపడలేదని ఆయన అంగీకరించారు. ఓటమితో వెనుకడుగు వేయకుండా మరింత శ్రమిస్తానని, ప్రజల కోసం పనిచేయడమే తన అసలు ధ్యేయమని చెప్పారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమని, కానీ ప్రజల విశ్వాసం సంపాదించే వరకు ఈ ప్రయాణాన్ని ఆపబోనని తెలిపారు. పార్టీ కార్యకర్తలు ధైర్యంగా నిలబడాలంటూ వారికి ధీమా ఇచ్చారు.